శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నెల 29వ తేదీన షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడుతోంది. అంటే ఖగోళంలో మనము పరిశీలించినట్టయితే మీన రాశిలో 6 గ్రహాల సంచారం జరగబోతోంది. ఇది జ్యోతిష శాస్త్ర రీత్యా దేశకాలమాన పరిస్థితులకి కానీ వ్యక్తిగత జీవితాలకి కానీ అంత శుభము చేకూరేటటువంటిది కాదు. ఒక 2-3 రాసుల వారికి మటుకు కొంచెం మినహాయింపు ఉన్నది, బాగానే ఉన్నది వాళ్ళకి. మిగతా వారందరికీ, అన్ని రాసుల వారికి, అన్ని నక్షత్రాల వారికి, అలాగే అన్ని నామనక్షత్రాలతో వచ్చేటటువంటి నక్షత్రాలకి అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండడానికి అవకాశం ఉంది. అవి ఏదైనా 1-2 ఇబ్బందులకి దారితీసి మనిషిని బాధ పెట్టవచ్చు. అలాగే ధన నష్టము, ఆరోగ్య నష్టము ఇలాంటివి ఏమన్నా కూడా మన జీవితాల్లో మనకి కనిపించడానికి అవకాశం ఉంది. ఈ జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, ఏదైనా ఇబ్బందికరమైన అంశాలు ఉండబోతున్నాయి అంటే దానికి పరిహారాలని చెప్పి ఇవి చేసుకోండి, మీకు అనేక రకాలుగా బాగుంటుంది అని చెప్పి చెప్తుంది. మనము జ్యోతిష శాస్త్రాన్ని ఎలా వాడుకోవాలంటే, మనకేమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అంటే వాటికి ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి అని చెప్పి తెలుసుకోవడానికి, తెలుసుకుని ఆ పరిహారాలని చేసుకోవడానికి మనము జ్యోతిష శాస్త్రాన్ని ఉపయోగించుకోవాలి. మన మహనీయ మహర్షులందరూ కూడా ఇదే చెప్తూ వచ్చారు. ప్రతి మనిషి పుట్టిన క్షణం దగ్గర నుంచి మరణించే క్షణము వరకు ఏదో ఒక బాధ అనుభవిస్తూ ఉంటారు, ఏదో ఒక కష్టం అనుభవిస్తూ ఉంటారు, ఏదైనా ఒక సమస్య వాళ్ళని పీడిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి వాటి నుంచి ఉపశాంతి జరగాలి అంటే నవగ్రహాల యొక్క పాత్ర ఏదైతే ఉందో వాటిని వివరంగా తెలుసుకుని ఏ గ్రహము యొక్క ఇబ్బందులు మనము అనుభవిస్తూ ఉన్నామో ఆ గ్రహాలకి శాంతి పరిహారాలు చేసుకోండి అని చెప్పి తెలియచెప్తోంది. ఇప్పుడు ఖగోళంలో మనకి ఏర్పడుతూ ఉన్నటువంటి ఈ అష్టగ్రహ కూటమి అనేటటువంటి 6 గ్రహాల కలయిక మీనరాశిలో సంభవిస్తోంది. కాబట్టి ఈ మీనరాశిలో సంభవిస్తున్నటువంటి ఇన్ని గ్రహాల కలయికకి చాలా రకాలైన ఇబ్బందులు ప్రతి రాశి వారికి కలగబోతున్నాయి. దీని నుంచి పరిహారం ఎలా చేసుకోవాలి అంటే కొన్ని పరిహారాలు సూచిస్తున్నాను, అవి తప్పనిసరిగా చేసుకోండి, లేదా కొన్ని పరిహారాలైనా చేసుకోండి. ఇక అసలు ఏ గ్రహాలు కలుస్తున్నాయి, వీటి వల్ల ఏమి ఇబ్బందులు ఉంటాయి అనేది ఒకసారి వివరంగా తెలుసుకుంటే, శుక్ర, రాహు, బుధ, రవి, చంద్ర, శని ఈ 6 గ్రహాలు మీనరాశిలో కలుస్తున్నాయి. శనిగారు చంద్రుడు అదే రోజు 29వ తేదీన అదే రోజు ఈ మీనరాశిలో ప్రవేశిస్తున్నారు. అయితే దీనివల్ల ఏమిటి, 6 గ్రహాలు వచ్చాయి అంటే 6 గ్రహాలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు వచ్చాయి? చంద్రుడు మీనరాశి యొక్క అధిపతి ఎవరు? గురువుగారు. గురువుగారికి మిత్రుడు. అలాగే రవి గారు మిత్రుడు. ఇక ఈ 2 గ్రహాలు మిత్రక్షేత్రంలో ఉన్నట్టు 4 గ్రహాలు శత్రుక్షేత్రంలో ఉన్నాయి. శనిగారు కానీ, శుక్రాచార్యుల వారు కానీ, రాహు కానీ, బుధుడు కానీ. ఈ 4 గ్రహాల కలయిక కూడా అంత బాగలేదు. బుధుడు నీచపట్టి ఉన్నారు, శుక్రాచార్యుల వారు ఉచ్చలో ఉన్నారు, శనిగారు సమవంతమైనటువంటి గ్రహముతో సమానమైనటువంటి బలము కలిగినటువంటి గ్రహము యొక్క రాశిలో ఉన్నారు. వీళ్ళందరూ వచ్చేసి రాహుతో ఉన్నారు. ఇక రవి కూడా రాహుతోనే ఉన్నారు, చంద్రుడు కూడా రాహుతోనే ఉన్నారు. అంటే వీళ్ళ వీళ్ళ యొక్క బలాలని వీళ్ళు పోగొట్టుకుంటూ రాహు యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోయారు. మనము ఎన్నోసార్లు చెప్పుకున్నాం, శని రాహువు, శుక్ర రాహువు, బుధ రాహువు, రవి రాహువు, చంద్ర రాహువు. సూక్ష్మంగా పరిశీలించుకున్నట్టయితే చంద్ర రాహువుల మానసిక అశాంతికి కారణం, రవి రాహువుల కలయిక పితృదోషానికి కారణం, బుధ రాహువుల కలయిక అనారోగ్యానికి కారణం, శని రాహువుల కలయిక అనుమానానికి, పిశాచ దోషాలకి, విపరీతమైనటువంటి భయము, విపరీతమైనటువంటి చేష్టలు, అనవసర ఆలోచనలు, ఇలాంటి వాటన్నిటికీ కారణము. ఇక శుక్ర రాహువుల కలయిక స్త్రీల వల్ల మనస్తాపము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడము, స్నేహితుల మధ్య అన్యోన్యత తగ్గడము, ఏ ఇద్దరి వ్యక్తుల మధ్య ప్రేమ అనేది లేకుండా, సఖ్యత అనేది లేకుండా, స్నేహం అనేది లేకుండా చేసేదానికి చిహ్నము. అంటే జీవితంలో మనిషికి కావలసినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ రాహు గారితో కలిసినందువల్ల ఈ గ్రహాలన్నిటికీ కూడా ఇబ్బంది కలిగిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితి అన్నీ కలిసి ఒక్కటే మీనరాశిలో ఏర్పడుతుంది. అంటే ఈ మేషరాశి నుంచి కుంభరాశి వరకు లేదా మీనరాశి వరకు చెప్పుకోవాలంటే ప్రతి వారికి కూడా ఈ గ్రహాలు ఏదో ఒక కారకత్వాన్ని నిర్దేశిస్తూ ఉంటాయి కదా.
అవన్నీ రాహుతో కలియడం వల్ల, కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఇక్కడ ఇబ్బందులకి లోనైపోతున్నాయి. దీని కొరకు ఏమి చేసుకోవాలి పరిహారం అంటే నవగ్రహ హోమం చేసుకోవాలి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి హోమం చేసుకుంటే ఆ హోమములో మనము వేసేటటువంటి హవిస్సు ఏ గ్రహము పేరు చెప్పి మనము వేస్తూ ఉన్నామో, ఏ గ్రహాన్ని స్తోత్రము చేసి మనము యజ్ఞము చేస్తూ ఉన్నామో ఆ గ్రహాన్ని దగ్గరికి డైరెక్ట్గా మనం అర్జీ పెట్టుకున్నట్టే అగ్నిదేవుడు అక్కడికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఫలానా వాళ్ళు ఈ కోరిక మేరకు మిమ్మల్ని స్తుతిస్తున్నారు అని చెప్పి ఆ భగవంతుడికి లేదా ఆ గ్రహానికి తెలియజేస్తాడు. అంటే ఒక మంచి రికమెండేషన్ అన్నమాట అగ్నిదేవుడు చేసేది నవగ్రహ హోమం. అలాగే నవగ్రహ స్తోత్రాలు పఠించడం, ఇక రవిరాహు స్తోత్రాలు పఠించడం. నవగ్రహాలు మేము పఠించలేమండి, మాకంత సమయం లేదండి అనుకునేవారు ఉంటారు. వారు రవిరాహు స్తోత్రాలు పఠించాలి. రవిరాహు కలయిక అస్సలు మంచిది కాదు. ఏ గ్రహంతోనూ రాహు కలవడం అంత మంచిది కాదు. రవిరాహువులు అస్సలు మంచిది కాదు. ఇక దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోవాలి. లలితా సహస్రనామ స్తోత్రాలు పారాయణ చెయ్యాలి. చండీ హోమం చెయ్యొచ్చు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యాలి. ఇక నవధాన్యాలు దానం ఇవ్వాలి. ఇక చివరగా ఇంకొకటి కూడా చేయవచ్చు, అన్నదానం. ఇన్ని రకాలైనటువంటి పరిహారాలు ఉన్నాయి. మరి జరుగుతున్నది మామూలు విషయం కాదు. 6 గ్రహాల కలయిక దేశకాలమాన పరిస్థితులకు వస్తే ప్రజలలో ఐకమత్యం తగ్గే విధంగా ఉంటుంది. జలగండాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇరుగు పొరుగు దేశాలకి ఐకమత్యం ఉండబోదు. ఇట్లాంటివి చాలా ఇబ్బందులు ఉన్నాయి. వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే ఇన్ని రకాలైనటువంటి పరిహారాలు మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి ఏ కొన్నిటినైనా మీరు చేసుకోండి, చాలా వరకు మనశ్శాంతి పొందుతారు అని చెప్పి తెలియజేస్తూ, దేవాలయాలలో కూడా యజ్ఞాలు, యాగాలు, హోమాలు, పారాయణలు చేస్తూ ఉన్నారు. ఈసరికే ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఉన్నారు. వాటిట్లలో కూడా పాల్గొనండి, లేదా ఆలయాలకు వెళ్ళి సేవ చెయ్యండి, భగవంతుని సేవ చెయ్యండి. ఏదో విధంగా భగవతత్వాన్ని మీలో ఎక్కువసేపు ఉండేటట్లుగా. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఉదయం పూట లేవంగానే కొంచెం సేపు దైవధ్యానం చేసుకుని ఇంకా అయిపోయింది వాళ్ళకి దైవధ్యానం అని మిగతా పనుల మీద పడిపోతారు. ఈ రోజున మటుకు, ఈ 29వ తేదీన మటుకు శనివారం నాడు ఎక్కువ దైవ ధ్యాసలో ఉండేటట్టుగా ఉండండి. ఇది చాలా చెప్పదగిన సూచన. అలాగే ఆలయాలకి సేవ చేయడము, పుణ్యప్రదమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ దృష్టిలో మీకు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు చాలా పుణ్యప్రదమైన వ్యక్తులు అని అనుకుంటున్న వారు, గురువులతో సమానమైన వారు, వారికి శుశ్రూష చెయ్యండి, చాలా చాలా మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. వీలైనంత ప్రశాంత జీవితం అనుభవించడానికి ప్రయత్నం చేయండి. మౌనంగా ఉండండి.
చెప్పదగినటువంటి సూచనలు ఇవి. ఈ రోజంతా కూడా క్షేమంగా గడపడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి సాహస కార్యాలు చేయవద్దు. ఇది కూడా చాలా చెప్పదగినటువంటి సూచనగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి మనిషి కూడా తమ తమ జీవనాన్ని చక్కగా శుభకరంగా సాగించుకోవడానికి నవగ్రహాలని, ఆ తదుపరి మీ ఇష్టదైవాన్ని కూడా ప్రార్థించి క్షేమంగా శుభంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండవలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.